నమస్తే, welcome to Kurru T V. Kurru అధినేరకు శరణార్థులు. ట్రైబల్ క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ ఇది బ్రిటిష్ ప్రభుత్వము భారతదేశ వ్యాప్తంగా సంచార జాతులపై మోపినటువంటి ఒక యాక్ట్. ఈ యాక్ట్ వల్ల సంచార జాతులు భారతదేశ వ్యాప్తంగా వందలాది సంచార జాతులపై ఉన్నటువంటి యాక్ట్ ఇది. ఈ యాక్ట్కు సంబంధించి గత కొంతకాలంగా అనేక చర్చలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని ఒక దీన్ని చెప్పొద్దు అంటూ కూడా ప్రచారం జరుగుతూ ఉంది. కానీ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి యాక్ట్ ఎందుకు వచ్చింది అనే అంశంలో వివిధ గ్రంథాలు, వివిధ కమిషన్లు, భారతదేశ వ్యాప్తంగా వచ్చినటువంటి కమిషన్లు, గతంలో బ్రిటిష్ ప్రభుత్వం ఎందుకు ఈ యాక్టును పెట్టింది, ఒక yerukala వాటి మీదనే లేదు ఈ యాక్టు, సంచార జాతులు అన్నిటి మీద ఉంది, కానీ అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా విముక్తి చెందాయి. కానీ ఈ యాక్టు వల్ల బలి అయింది పూర్తిగా ఎక్కువగా అయితే yerukala కులానికి సంబంధించినటువంటి వారినే ఎక్కువగా తీసుకోవడం జరిగింది పరిగణనలోకి పోలీసు అధికారులు. వీటన్నిటికీ కారణం సామాజికంగా ఎదగకపోవడం, సామాజిక చైతన్యం లేకుండా వీరు ఇంకా సంచార జీవనాన్ని కొనసాగించి ఉండటం, వీటన్నిటి కారణాల చేతనే విధంగా ఉంది. కానీ ఈ యాక్టు ఉన్నప్పటికీ పోయినప్పటికీ దాదాపు డెబ్బై మూడు సంవత్సరాలు అవుతుంది. నిన్నటి అంటే ఆగస్టు ముప్పై ఒకటిన జెండా పండుగ కూడా దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నటువంటి పరిస్థితి సంచార జాతులు. ఇటువంటి నేపథ్యంలో అసలు ఈ యాక్టు ఎందుకు వచ్చింది అనే అంశాన్ని మనము వివిధ గ్రంథాలు, వివిధ అనేకమైనటువంటి కమిషన్లు వచ్చినవి, వాటి వల్ల కూడా ఏమన్నా ఈ జాతులకు విముక్తి లభించిందా ఏంటి అనేది ఈ విముక్తి దినోత్సవం సందర్భంగా చిన్న వ్యాసం మన కుర్రు కోసం కుర్రు టీవీలో. క్రిమినల్ ట్రైబ్ యాక్ట్ రద్దయి డెబ్బై మూడు సంవత్సరాలు గడిచినప్పటికీ సంచార జాతులు మాత్రం రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు అనుభవించడంలో ఇంకా ప్రారంభం దశలో ఉన్నాయని చెప్పొచ్చు. విముక్తి దినోత్సవం అనేది కేవలం కాగితాలకే పరిమితమై మిగిలిపోయిందని, ఇది కేవలం చరిత్రలోని ఒక అధ్యాయం మాత్రమే కాదు, ఇప్పటికీ జరుగుతున్నటువంటి సామాజిక అన్యాయం కూడా, ఇంకా సామాజికంగా కూడా గౌరవం లేకపోవడం ఈ సంచార జాతులకు మొత్తం కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా సామాజిక గౌరవం అనేది లేదు, ఆర్థిక స్థితిగతులు మెరుగుపడలేదు, ఎక్కడ కూడా వీరికి విముక్తి అనేది జరిగినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడిప్పుడే సమాజాన్ని తెలుసుకొని ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వాలు సంచార జాతుల కోసం ఇచ్చినటువంటి ఏ ఆర్థిక సమతుల్యాన్ని కానీ, ఆర్థికపరమైనటువంటి అంశాన్ని కానీ ఎక్కడ కూడా వీరికి సామాజికంగా ఎదగాల ఎదగడానికి చేసినటువంటి కృషి భారతదేశ వ్యాప్తంగా ఎక్కడా లేదు.
దేశవ్యాప్తంగా ఆగస్టు ముప్పై ఒకటిని విముక్తి దినోత్సవంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఒకప్పుడు బ్రిటిష్ పాలకులు వేలాది సంచార జాతులపై క్రిమినల్ traibs అని ముద్ర వేశాయి. స్వతంత్రం వచ్చినా కూడా ఈ వర్గం వర్గాలు మొత్తం కూడా నిజమైనటువంటి విముక్తి పొందలేకపోతున్నాయి. ప్రస్తుతం వీరిని డీ నోటిఫైడ్ traibs డిఎన్టీ అని పిలుస్తా ఉన్నారు. వీరిపై పడ్డటువంటి ముద్ర, అవమానం, అనుమానం మాత్రం ఇప్పటికీ వారిని వెంటాడుతూనే ఉంది. ఇంకా వారిపై ఈ చెరగని ముద్రగానే అది మిగిలిపోయినటువంటి పరిస్థితి ఉంది. క్రిమినల్ traibs యాక్ట్ రద్దయి డెబ్బై మూడు సంవత్సరాలు గడిచినప్పటికీ సంచార జాతులు మాత్రం రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు అనుభవించడంలో ఇంకా ప్రారంభ దశలో ఉన్నాయి అనేది స్పష్టంగా అర్థమవుతుంది. విముక్తి దినోత్సవం అనేది కేవలం కాగితాలకే పరిమితమై ఇది కేవలం చరిత్రలోని ఒక అధ్యాయం మాత్రమే. సామాజిక అన్యాయంగా దీన్ని పేర్కొనవచ్చు. వీరికి స్వేచ్ఛ అంటే ఇప్పటికీ ఒక స్వప్నంగానే మారింది. సమానత్వం అంటే ఇంకా చేరనిది. మానవ గౌరవం అంటే ఇప్పటికీ వీరికి అందని ఒక వరంగా చెప్పాల్సినటువంటి పరిస్థితి భారతదేశ వ్యాప్తంగా ఉంది. తెలంగాణ రాష్ట్రంలోనూ ఈ సంచార జాతులు ఎదుర్కొంటున్న వాస్తవం ఎంతో బాధాకరంగా చెప్పొచ్చు. ప్రతి ఎన్నికల సమయంలో వారి గూడాలకు, బస్తీలకు చేరే రాజకీయ నాయకులు హామీలు ఇస్తారు. కానీ ఎన్నికలు పూర్తవగానే వారు మళ్ళీ కనబడరు. విద్య, వైద్యం, ఉపాధి, వసతి ఇలా అన్నింటిలోనూ సంచార జాతులకు అవమానమే ఎదురవుతున్నట్టు వస్తూ ఉంది. అదేవిధంగా వీరిపై నేరస్తులుగా ముద్ర కూడా ఉన్నటువంటి పరిస్థితి భారతదేశ వ్యాప్తంగా ఉన్నది. ఈ యాక్ట్ ఎందుకు వచ్చింది, అసలు బ్రిటిష్ వారు ఎందుకు పెట్టారనేది మనము చూస్తే, భారతదేశ చరిత్రలో సంచార జాతులపై బ్రిటిష్ పాలనలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి క్రిమినల్ traibs యాక్ట్ అమల్లోకి రావడం వారికి మొదటగా జరిగినటువంటి అన్యాయం. పద్దెనిమిది వందల యాభై ఏడు విప్లవం తర్వాత బ్రిటిష్ పాలకులు విముక్త సంచార జాతులపై అనుమానం మొదలైంది. సంచార జాతుల వర్గాల స్వాతంత్ర సమరయోధులను ఆశ్రయించడంతో పాటు వారికి ఆహారం, రక్షణ ఇచ్చాయి. దీంతో క్రిమినల్ traibs యాక్ట్ను తీసుకొచ్చింది బ్రిటిష్ ప్రభుత్వం. ఈ చట్టం ద్వారా అనేక నిరపరాధ తెగలు, వర్గాలు జన్మతః నేరస్తులుగా ముద్రించబడ్డారు. భారతదేశ స్వతంత్రం కోసం పోరాడుతున్నటువంటి వారికి ఈ సంచార జాతులు, సంచార జా జీవనానికి అలవాటు పడ్డటువంటి సంచార జాతులు వివిధ ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతం వరకు వెళ్ళటం, ఇక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని అక్కడ ఉన్నటువంటి వారికి ఇవ్వటం. అప్పుడు ఫోన్లు కానీ ఉత్తరాలు కానీ అవన్నీ ఏం లేవు కదా. ఒకరి నుంచి ఒకరు సమాచారం అందుకునే వ్యవస్థ అప్పుడు. ఆ పరిస్థితుల్లో ఈ సంచార జాతులకు అదొక వెసులుబాటు ఉండేది. ఇక్కడ ఉన్నటువంటి విషయాలను మరో ప్రాంతానికి చేరవేసే అవకాశం ఉండటం. ఇటువంటి పరిస్థితులలో బ్రిటిష్ వారు ఈ సంచార జాతులపై యాక్టును ప్రయోగించి, ఈ యాక్ట్ ద్వారా వారు ఒక ఊరు నుండి ఇంకొక ఊరుకు వెళ్ళాలంటే పత్రాలు, సమాచారాన్ని ఆ గ్రామ పెద్ద, గ్రామంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అధికారికి సమాచారం ఇచ్చి ఆ గ్రామానికి వెళ్ళాలి. అంటే స్వాతంత్ర సమర యోధులకి ఎటువంటి సమాచారం కానీ ఆహారం కానీ అందకుండా చేయడం కోసం చేసినటువంటి కుట్రలో భాగమే ఈ యాక్టును సంచార జాతుల్లో ప్రయోగించినట్టు అనేక ఉద్యమాలకు సంబంధించినటువంటి రచనల్లో ఉన్నాయి. ఇవి చరిత్రలో ఎక్కడ కనిపించవు, ఏ చరిత్రలో రాయరు. కానీ ఏ స్వతంత్ర పోరాట విప్లవాత్మకమైనటువంటి విప్లవాల రచనల్లో ఇవి స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. పంతొమ్మిది వందల నలభైలో స్వాతంత్ర ఉద్యమం ఊపందుకున్నప్పుడు సంచార జాతులు కూడా జాతీయ ఉద్యమకారులకి తోడుగా నిలిచారు. కానీ ఇదే సమయంలో వీరి మీద అనుమానం మరింత పెరిగింది బ్రిటిష్ వారికి. వీరు తిరుగుబాటు చేస్తారు, వీరే దోపిడీలకు తెగబడతారని బ్రిటిష్ వర్గాలు భావించాయి. ఎందుకంటే వీళ్లకు వివిధ ప్రాంతాలతో సంబంధాలు ఉండడం, వీరికి సమాచారాన్ని ఈజీగా చేరవేసే అవకాశం ఉండడం, సంచార జీవనానికి అలవాటు పడ్డటువంటి వీరు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకు తేలికగా వెళ్ళ వెళ్ళగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి సంచార జాతులు ఎప్పటికైనా తిరగబాటు చేయొచ్చు అనే భావించింది బ్రిటిష్ ప్రభుత్వం. ఒక చోటు వదిలి ఇంకో చోటును వెళ్ళాలంటే తప్పనిసరిగా పోలీసుల అనుమతి ఇవ్వాలి. అదే వాళ్ళకెందుకు మనం కూడా చూసినాం అనేక విషయాల్లో, మన వాళ్ళకి ఒక ఊరు నుంచి ఒక ఊరికి పోవాలంటే ఆ ఊరు పటేలు, ఆ ఊరు అధికారులు రాసిస్తే తప్ప వేరే ఊరికి పోయే పరిస్థితి లేదు. అది అనవాయితీగా మన పెద్దల వరకు కూడా చూసాము. అదేవిధంగా వారికి పోలీసుల అనుమతి కంపల్సరీ అన్నట్టు, పోలీస్ పటేల్లో వాళ్ళ అనుమతి ఒక ఊరు నుంచి ఒక ఊరికి పోవాలంటే ఈ ఈ యాక్ట్ ద్వారా పెట్టినటువంటి యాక్ట్ ఇది. అప్పట్లో తెలంగాణ ప్రాంతంలో నిజాం పాలనలో ఉన్నప్పటికీ బ్రిటిష్ ప్రభావం గట్టిగానే ఉండేది. మహబూబ్ నగర్, వరంగల్, నిజామాబాద్, ఖమ్మం ప్రాంతాల్లో సంచార జాతులు అక్కడి పోలీసులు స్థానిక అధికారుల చేతిలోనే అన్యాయంగా గురయ్యారు. అధికారులు ఏ విధంగా చెప్తే ఆ విధంగా ఉండాల్సిందే. వారు ఎక్కడికి పొమ్మంటే వారికి అనుకూలంగా ఉంచుకొని వీరిని ఎక్కడికి వెళ్లకుండా చేసినటువంటి పరిస్థితి, వారిని నిర్బంధించడం ఒక విధంగా. ఇక విముక్తి కోసం చేసినటువంటి అన్నీ కూడా అవి కాగితాలకే పరిమితమయ్యాయి చెప్పవచ్చు. పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్ర్యం సాధించినప్పుడు భారత ప్రజలు ఇకపై అందరికీ సమానత్వం, న్యాయం లభిస్తుందని ఆశించారు. ముఖ్యంగా బ్రిటిష్ పాలనలో అన్యాయంగా క్రిమినల్ ట్రైబ్స్గా ముద్రపడ్డటువంటి సంచార జాతులు ఇకపై మనకు సమాన హక్కులు దక్కుతాయని ఆశపడ్డారు. అయితే పంతొమ్మిది వందల యాభై రెండులో క్రిమినల్ traibs యాక్ట్ను రద్దు చేసినప్పటికీ ఈ వర్గాలను డీనోటిఫైడ్ traibs అని పిలవడం ప్రారంభించారు ఈ భారత ప్రభుత్వం కూడా. ఎంత దుర్మార్గంగా అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇటువంటి పరిస్థితి వారికి ఏర్పడడం ఎంతో బాధాకరమైనటువంటి అంశం సంచార జాతులపై. ఇది భారత నిజంగా జన్మత ఆ విధంగానే వస్తే వారిని మార్చి వారికి అవకాశాలను కల్పించి ప్రభుత్వము తోడ్పాటును అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంది. లక్షల కోట్లు, కోట్లాది కోట్ల రూపాయలను ఖర్చు పెడుతున్నటువంటి ప్రభుత్వాలు నిజంగా ఆ జాతులు ఆ విధంగా ఉంటే సామాజికంగా, ఆర్థికంగా వారిని బలోపేతం చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. కానీ ఇన్ని సంవత్సరాలైనా వారి పట్ల వారికి విముక్తిని కల్పించడంలో పూర్తిగా విఫలమైన ప్రభుత్వాలు. స్వతంత్రం తర్వాత అనేక కమిషన్లు సంచార జాతుల యొక్క సమస్యలను గుర్తించినప్పటికీ అవి కాగితాలకే పరిమితమయ్యాయి. అనేక కమిషన్లు వేసినారు చెప్పుకోవడానికి భారతదేశ వ్యాప్తంగా. ఇది సంచార జాతులు, ఇది yerukala సంబంధించింది, ఒడ్డెర, అనేక జాతులు ఉన్నాయి సంచార జాతులు. వీటిపైన కమిషన్లు కూడా వేసాయి. వీటి కోసం వీటి కోసం నిధులు కేటాయిస్తారు. ఈ సంచార జాతుల్ని మొత్తము సమూలంగా మార్చేస్తామని నిధులు చేసి ఆ నిధులన్నీ కూడా వేరే వాటికి విక్రయిస్తూ వాడుకుంటున్నటువంటి పరిస్థితి భారత ప్రభుత్వం ఉంది. పంతొమ్మిది వందల కమిషన్లకు సంబంధించినటువంటి అంశం కూడా చూద్దాం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది అనంతశయన అయ్యంగారు నేతృత్వంలోని ఒక కమిటీ ఏర్పడ్డది. పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుండి క్రిమినల్ traibs చట్టాన్ని రద్దు చేయాలని సిఫార్సు చేసింది ఈ చట్ట ఈ కమిషన్. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడులో కాలేల్ కాలేల్కర్ కమిషన్ సంచార జాతులను ప్రత్యేకంగా గుర్తించి వారికి రిజర్వేషన్లు, విద్య సదుపాయాలు ఇవ్వాలని సూచించింది కమిషన్. కానీ ఈ సిఫార్సులు ఎక్కడా అమలు కాలే. ఇక పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మండల్ కమిషన్ దేశంలోని సామాజిక వెనుకబాటుతనంపై విశ్లేషణ చేసింది. మండల్ కమిషన్ చూసినాం కదా, బీసీకి సంబంధించినటువంటి అంశం, అనేక సంచార జాతులపై వెనుకబాటుపై పెద్ద విశ్లేషణ చేసినటువంటి ఒక గొప్ప మండల్ కమిషన్ ఇది. సంచార జాతులలో చాలా కులాలను ఓబీసీల కింద చేర్చారు. ఇక సంచార జాతుల్లో ఉన్నటువంటి ఓబీసీ కింద చేర్చారు, మనది కూడా బీసీ కింద చేర్చిర్రు. కానీ వీరికి ఉన్నటువంటి సంచార జీవనం, గుర్తింపు లోపం, పోలీసుల వేధింపులు సమస్యలపై మాత్రం దృష్టి పెట్టలేదు. వేధింపులు మాత్రం అయ్యే కొనసాగినాయి. బ్రిటిష్ ప్రభుత్వంలో ఏ విధమైనటువంటి వేధింపులు ఉన్నాయో వీరి మీద స్వాతంత్రం వచ్చినా కానీ అయ్యే వేధింపులు కొనసాగాయి మొన్నటిదాకా. ఇలా ఈ జాతులు పూర్తిగా వెనకబాటుకు కారణమయ్యాయి. వీటిని ప్రభుత్వాలు ఆలోచన చేయడం లేదు, గుర్తించడం లేదు, సహకారాన్ని అందించడం లేదు, సహాయాన్ని అందించడం లేదు. ఇక ఈ ఆధునిక యుగంలో రెండు వేల ఇరవై రెండులో జస్టిస్ వెంకటాచలయ్య కమిషన్ కూడా సంచార జాతుల కోసం ఆర్థిక, విద్య, ఉద్యోగ, సృష్టి, సామాజిక స్వేచ్ఛ, పునరావాసం కోసం కార్యక్రమాలను, అనేక పథకాలను అమలు చేయాలని కూడా సూచించింది. ఇప్పుడు రెండు వేల రెండులో కూడా. అయినా ఈ సంచార జాతుల కోసం చేసింది ఎక్కడా లేదు, ఈ సూచనకే పరిమితమయ్యాయి. ఇక సంచార జాతుల కోసం రెండు వేల ఆరులో కూడా రేణుకా కమిటీని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. దేశంలో సంచార జాతుల యొక్క జనాభా సుమారు పదకొండు కోట్లు.
వీరి సంక్షేమం కోసం ప్రత్యేక కమిషన్ ఏర్పాటు అవసరం ఉందని ఈ కమిషన్ సూచించినప్పటికీ రాజకీయ నాయకులు జోక్యంతో అది కాగితాలకే పరిమితమైనటువంటి పరిస్థితి. రెండు వేల దాదాపు స్వాతంత్రం వచ్చిన కాంచి ఏదో ఒక కమిషన్ అయితే వేస్తున్నారు. వీరి పరిస్థితి ఏంది, వీరికి జీవన ఉపాధిని తెలుసు అందరికి కూడా, ప్రభుత్వ పాలిస్తున్నటువంటి అందరికీ తెలుసు. కానీ కమిషన్లకు వేయటం, వాటిని తీసుకోవడం, తెలుసుకోవడం, పక్కకు పడేయటం కాగితాలకే తప్ప ఆ కమిషన్లకు అయ్యే ఖర్చును కూడా వేస్ట్ చేసినటువంటి ప్రభుత్వాలే భారతదేశ వ్యాప్తంగా పాలిస్తూ ఉన్నాయి. సంచార జాతులని ఇంకా ఆ విధంగానే ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ సంచార జాతులే ఈ దేశానికి మూలవాసులు. చరిత్రలో ఉన్నటువంటి సింధు నాగరికత నుంచి మొదలు పెడితే ఈ సంచార జాతులే సింధు నాగరికత నుంచి ఈ భారతదేశంలో ఉన్నటువంటి వారు. రెండు వేల పద్దెనిమిదిలో సంచార జాతులకు శాశ్వత కమిషన్ ఏర్పాటుతో పాటు అభివృద్ధి బోర్డును ఏర్పాటు చేయాలని బికురంజీ ఇధాలే కమిటీని సూచించింది. ఇక రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఆ కమిషన్ సూచించింది, ఈ అభివృద్ధి కోసం ఒక బోర్డును ఏర్పాటు చేయాలి, వీరిని అభివృద్ధి చేయాలి, వీరిపై ఉన్నటువంటి సామాజిక రుగ్మతలను తొలగించుకోవడానికి, ఆర్థిక స్థితిగతులను పెంచడానికి ఒక బోర్డును ఏర్పాటు చేసి వీరికి ప్రత్యేకంగా నిధులను కేటాయించి వీరి అభివృద్ధి కోసం పాటుపడాలని భారతదేశ వ్యాప్తంగా జరిగింది. ఇక ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆ పరిస్థితి అయితే దారుణాతి దారుణంగా ఉన్నాయని చెప్పొచ్చు. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత తెలంగాణలోనూ సంచార జాతులు పెద్దగా ప్రాధాన్యత ఇవ్వలేదు. యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రం ఏర్పడ్డప్పటికీ ఇక్కడ కూడా చూసినాం, తెలంగాణ రాష్ట్రంలో ఎరుకలకు ఎస్టీలో లేదు, ట్రైబ్స్లో లేదు. కానీ ట్రైబల్ యాక్ట్ను అమలు పెట్టింది భారత ప్రభుత్వం. కానీ ఎంత దారుణమైనటువంటి ఆ పరిస్థితి ఆనాటి పూర్వీకులకు తెలియక, ఈ చట్టాలపై అవగాహన లేక, కమిషన్లపై అవగాహన లేక ఎంత వెనకబాటుకు ఎంత వెనకకు పడిపోయామో చూడొచ్చు. వీటన్నిటి మీద సమగ్రంగా విచారించి ఈ జాతుల విముక్తి కోసం పోరాటాలే శరణ్యంగా కనిపిస్తూ ఉంది. వీటిపైన పోరాడి ముందుకు పోవాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తూ ఉంది. రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో కూడా వారికి ప్రాధాన్యత లేదు. మలిదశ ఉద్యమంలో స్వరాష్ట్రం సాధనకై సంచార జాతులు అనేక మంది ఉద్యమించాం, మనం అందరం కూడా పాల్గొన్నాం. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం సమానత్వం అభివృద్ధి అనే నినాదంతో ఏర్పడినప్పుడు సంచార జాతుల్లో కొత్త ఉత్సాహం వచ్చి ఉండే. స్వరాష్ట్రం వచ్చి దాదాపు పన్నెండేండ్లు దాటిన సంచార జాతులు ఇంకా అత్యంత వెనుకబాటు వర్గాల్లో జాబితాలోనే ఉన్నారు. మన రాష్ట్రంలో విముక్త సంచార అర్ధ సంచార జాతులు కులాలు దాదాపు డెబ్బై నుంచి డెబ్బై ఐదు ఉంటాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉంటాయి. వీరి జనాభా రాష్ట్రం మొత్తం ఎనిమిది నుంచి పది శాతం జనాభా కూడా ఈ సంచార జాతులది. బడ్జెట్ కేటాయింపులో మాత్రం ఒక్క శాతం మాత్రమే ఉంటుంది.
రాష్ట్రంలో సంచార జాతుల కోసం బోర్డు లేదా కమిషన్ ఏర్పాటు చేయాలని కోరగా రెండు వేల పద్దెనిమిదిలో ఎంబీసీ కార్పొరేషన్ పేరుతో సంచార జాతుల ఫెడరేషన్ ఉన్నటువంటి కులాలను పక్కకు పెట్టి సంచార జాతుల ఐక్యతను దెబ్బతీసే విధంగా ఫెడరేషన్కి సంబంధించినటువంటి వారిని సంచార జాతుల నుంచి పక్కకు పెట్టి సంచార జాతుల ఐక్యత లేకుండా ఎక్కువ జనాభాను చూపించకుండా ఉండటం కోసం ఇది ఒక పెద్ద కుట్రగా జరిగినటువంటి పరిస్థితి. ఇక నిధుల కేటాయింపు ఇవ్వడానికి ఏంటంటే వీరికి తక్కువ జనాభా ఉన్నారు కాబట్టి వీరికి ఇయ్యనవసరం లేదని. ఇక తెలంగాణలో విద్యారంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు జరిగాయని ప్రభుత్వం చెప్పుకుంటున్నా సంచార జాతుల పిల్లల స్థితి మాత్రం దయనీయంగా ఉంది అనేది మనకు స్పష్టంగా కనిపిస్తూనే ఉంది. హాస్టల్ సదుపాయ లోపం, పేదరికం కారణం సంచార జాతుల్లో పాఠశాలలకు వెళ్తున్న వారు తక్కువగానే ఉన్నారు. ఇతర కులాల వారితో సం సులభంగా సంబంధాలు పెట్టుకోవడం కూడా వీరికి కష్టంగా మారినటువంటి పరిస్థితి. రోడ్డు పక్కన భిక్షాటన, వీధి కలలు, చిన్న పనులతోనే జీవనం. ఏ ప్రాంతంలో చోరీ జరిగినా, నేరం జరిగినా అమాయకులైనటువంటి వీరిని పోలీసులు ముందుగానే వీరిని అనుమతులు భావిస్తుండడం బాధిస్తున్నటువంటి పరిస్థితి ఎంతో బాధాకరమైనటువంటి పరిస్థితులు అయితే మనకు మనం చూసాం. ఈ సమస్యల పట్ల అటు అసెంబ్లీలో కానీ ఇటు పార్లమెంట్లో కానీ మాట్లాడేవారు ఎవరు? అసలు ఈ జాతులకు రాజ్యం రాజ్యంలో కానీ ఎక్కడైనా కనీసం వార్డు సభ్యులకు కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి. పట్టణీకరణ, గ్లోబలైజేషన్ వల్ల వీళ్ళ యొక్క జీవన విధానం, సాంప్రదాయ వృత్తులు దాదాపు పూర్తిగా అంతరించిపోయాయి. కొత్త వృత్తులకు మారటానికి అక్షరాస్యత లేకపోవడం, నైపుణ్యత లోపం వల్ల మరి ఈ విముక్తి ఎప్పుడు జరగాలి, ఎప్పుడు సాధ్యమవుతుంది? మన దేశానికి స్వతంత్రం వచ్చి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చినప్పటికీ సంచార జాతులు ఇంకా స్వాతంత్రం యొక్క రుచి చూడలేదు. జెండా వందనం, జెండా వందనం, జెండా వందనం అంతవరకే తెలుసు. కానీ స్వతంత్రం వచ్చింది, మనకి ఈ రాజ్యాంగం ఈ హక్కులు ఇచ్చింది. ఇవన్నీ ఎవ్వరికి సంచార జాతికి తెలిసినటువంటి పరిస్థితి లేదు. ఇది ఏమి ప్రజాస్వామ్యము, ఏమి రాజ్యాంగము? ఇవి నిజమైనటువంటి సంచార జాతులు అట్టడుగున ఉన్నటువంటి వర్గాలకు అందాలి కదా ఈ రాజ్యాంగ ఫలాలు. రాజ్యాంగం అంటే ఏందో తెలవాలి కదా, ఆ పరిస్థితి లేదు. ఎక్కడ కూడా ఏ వ్యవస్థల మీద కనీస అవగాహన కూడా కల్పించవు ఈ ప్రభుత్వాలు. తెలంగాణతో పాటుగా చాలా రాష్ట్రాల్లోనూ ఈ పరిస్థితి ఉంది. వర్గాల కోసం ప్రత్యేకంగా ఉద్యమించి వారి ఆశలను నెరవేర్చినప్పుడే నిజమైనటువంటి విముక్తి దినోత్సవము. సంచార జాతుల విద్య, ఆరోగ్యము, గృహాలు, ఉపాధి ఈ నాలుగు రంగాల్లో ప్రత్యేక ప్రణాళికలు రూపొందించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రత్యేకంగా వెంటనే ఏర్పాటు చేసి వీరి యొక్క విద్యా ఉద్యోగాల్లో పన్నెండు శాతం ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్లు ఇవ్వాలి. ఈ ఎస్టీ రిజర్వేషన్ కాదు, ఈ సంచార జాతికి సంబంధించినటువంటి రిజర్వేషన్ ప్రత్యేకంగా ఇవ్వాలి. భారతదేశ వ్యాప్తంగా పన్నెండు శాతం ఇవ్వాలి, రాష్ట్రంలో పన్నెండు శాతం ఇవ్వాలి. ఎస్టీ జనాభాతో సంబంధం లేకుండా సంచార జాతులను గుర్తించి వీరికి ఇవ్వాల్సినటువంటి అవసరము ఎంతో ఉంది. సంచార జాతులు నిజమైనటువంటి గౌరవము, హక్కులు పొందినప్పుడే ఈ దేశానికి వచ్చినటువంటి స్వాతంత్రం పరిపూర్ణమైనట్లుగా భావించవచ్చు. అప్పటి వరకు ఈ సంచార జాతులకు సంబంధించినటువంటి ఈరోజు సంచార జాతుల యొక్క విముక్తి దినోత్సవం సందర్భంగా డెబ్బై మూడు సంవత్సరాలు దాటిన వీరికి విముక్తే కాదు, ఇంకింత సమాజంలో వెనుకబాటుకు గురవుతున్నటువంటి పరిస్థితి. ఏ రంగాల్లో ఈ సంచార జాతులకు ప్రాధాన్యత లేదు. ఏదో ఒకటి రెండు ఏదో సమాజంతో ముందుకు వెళ్ళి పోయే పరిస్థితే ఉంది, కానీ ఈ సంచార జాతులను పట్టించుకునే పరిస్థితి ఎక్కడా లేదు. సంచార జాతులు అంటే ఎస్టీలో ఉన్నారు, బీసీలలో ఉన్నారు, అనేకమైనటువంటి కులాలలో సంచార జాతులు ఉన్నాయి. అవి పూర్తిగా వెనుకబడిపోయినటువంటి పరిస్థితి భారతదేశ వ్యాప్తంగా. ఈ విముక్తి దినోత్సవం సందర్భంగా ప్రభుత్వాలు ఇప్పటికైనా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. వీటి కోసం ఈ జాతులంతా కూడా ఐక్యంగా ముందుకు వెళ్ళి ఐక్యతను పొంది సాధించి తమ హక్కులను సాధించుకోవాలి. భారతదేశంలో ఉన్నటువంటి ఈ హక్కులు అన్ని రంగాల్లో సామాజిక, రాజకీయ, విద్య, ఈ హక్కులన్నిటినీ పొందాలంటే, ఈ విముక్తి పొందాలంటే ఈ జాతులంతా ఐక్యంగా ఉండి ఐక్యంగా పోరాడి హక్కులను సాధించుకొని ఈ రాజ్యంలో తమ వాటాను పొంది ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సంచార జాతులే ఈ దేశానికి మూలవాసులు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి సంపద వారి యొక్క సృష్టినే ఈ మనకు చరిత్ర చెప్తా ఉంది. ఈ సంచార జాతులకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి ఈ ఫలాలు, ఇప్పుడు రాజ్యాంగ ఫలాలు కానీ, రాజ్యము అనుభవిస్తున్నటువంటి అనేక ఆర్థిక కోణాల్లో కానీ వీరి పాత్ర మన పూర్వీకులకు పాత్రనే ఎంతో ఉంది. కానీ వారి యొక్క కృషి, వారి యొక్క త్యాగము మనకు ఉపయోగపడటం లేదు. ప్రభుత్వాలు ఏర్పడ్డా కానీ బ్రిటిషు పరాయి పాలనలో ఏ విధంగా ఉందో ఈ పాలనలో కూడా ఈ జాతులకు విముక్తి కలగటం లేదు అనే అభిప్రాయాన్ని మనము ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఈ జాతులను ఎందుకంటే ఈ కమిషన్లు అన్ని అనేక కమిషన్లు ప్రభుత్వాలే వేశాయి, భారత ప్రభుత్వమే. కానీ ఎక్కడ కూడా ఈ కమిషన్లతోటి వర్గాలను అభివృద్ధి చేసినటువంటి పరిస్థితి లేదు. అందుకే భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ వర్గాల అభివృద్ధి కోసము పాటుపడాల్సినటువంటి అవసరము భారత ప్రభుత్వంపై, ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వంపై ఎంతో ఉంది. అప్పుడే నిజమైనటువంటి విముక్తి దినోత్సవంగా చెప్పుకోవచ్చు.